Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వినబోయే కథ అమ్మ మనసులో ఏముంది. రాసిన వారు మల్లవరపు సీతారాం కుమార్.
హలో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేయండి.
వంటింట్లో అమ్మకు కూరలు కూరలు తరిగిస్తున్న శ్రావణి ఫోన్ మోగడంతో హాల్లోకి వచ్చింది. అమెరికా నుంచి కృష్ణన్నయ్య. చెప్పన్నయ్య అంది శ్రావణి. అమ్మ పక్కనే ఉందా? చిన్నగా అడిగాడు కృష్ణ. వంటింట్లో ఉందిలే చెప్పు. అమ్మ మా దగ్గర నెల రోజులు ఉంది కదా, అన్ని రోజులు ఆనందంగానే గడిపిన అమ్మ చివర్లో రెండు మూడు రోజులు ఏదోలా ఉంది. ఏది అడిగినా ముభావంగా ఉంది. మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందేమో అని మాకు చాలా బాధగా ఉంది. అమ్మ నీకేమైనా చెప్పిందా? లేదన్నయ్య, అమ్మ సంగతి తెలిసిందే కదా, తనకెంత ఇబ్బంది కలిగినా నోరు తెరిచి ఒక్క మాటైనా అనదు. అదే సమస్య, మీ వలన పలానా ఇబ్బంది కలిగిందని ఒక్క మాట చెప్తే సరిచేసుకునే వాళ్ళం. అప్పటికి తనకేమైనా అసౌకర్యం ఎదురైందా అని అమ్మని రెండు మూడు సార్లు అడిగాను. తనేమీ ఇబ్బంది పడలేదని, చాలా హ్యాపీగా ఉందని చెప్పింది అమ్మ. మాతో పాటు సినిమాలకి, షాపింగ్కి వచ్చింది. మాతో సరదాగా గడిపింది. అలాంటిది ఉన్నట్టుండి ముభావంగా మారిపోయింది. మీ వదిన తన వల్లే ఏదో పొరపాటు జరిగిందని దృఢ దృఢ నిశ్చయానికి వచ్చింది. ఆమె తిరిగి వెళ్ళినప్పటి నుంచి తను సరిగ్గా భోజనం చేయలేదు. ఎంతసేపటికి నా వల్ల అత్తయ్యకి ఏదో ఇబ్బంది పడే ఉంటుంది అని బాధపడుతుంది. నువ్వు అమ్మను కాస్త కదిలించి ఇక్కడ విషయాలు అడుగు. నాకు తెలిసి ఒకరి గురించి మరొకరి దగ్గర అమ్మ తప్పుగా చెప్పదు. అయినా ఒక ప్రయత్నం చేసి నాకు తిరిగి ఫోన్ చేయి అని చెప్పాడు కృష్ణ. అలాగే అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేసి వంటింట్లోకి వెళ్ళింది శ్రావణి. కృష్ణ అన్నయ్య ఫోన్ చేశాడమ్మా, నువ్వెలా ఉన్నావో కనుక్కుందామని ఫోన్ చేశాడట. నువ్వు రోజు గుర్తుకు వస్తున్నావట. వదిన కూడా నీ గురించి రోజు అడుగుతుందట తల్లి మన మహాలక్ష్మితో అంది శ్రావణి. కోడలి ప్రస్తావన రావడంతో తల్లి మొహం మొహంలో స్వల్పంగా మార్పు రావడం గమనించింది. కానీ ఆ మార్పు అర్థం కాలేదు ఆమెకు. తొందరగా వంట కానిద్దాం, నాన్నగారు డిశ్చార్జ్ అయ్యేది ఈరోజే కదా, వెళ్ళి తీసుకొద్దాం అంది మహాలక్ష్మి. అలాగే అమ్మా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, నేను వంట పూర్తి చేస్తాలే అంది శ్రావణి. అలా కాదులే శ్రావణి, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాలే అని స్టవ్ మీద బాండీ పెడుతూ అంది మహాలక్ష్మి. తల్లి ఓపికకు ఆశ్చర్యపోయింది శ్రావణి. అమెరికాలో ఉన్న కృష్ణన్నయ్య, లలిత వదిన చాలా రోజుల నుంచి అందరికీ అక్కడికి రమ్మని బలవంతం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక కారణంతో ప్రయాణం వాయిదా పడుతూ వచ్చింది. ఈ మధ్య అన్నయ్య అక్కడ కొత్తగా ఇల్లు కొనుక్కున్నాడు. ఆ ఇంటి తాలూకు గృహప్రవేశం ఉండడంతో ఈసారి తప్పకుండా రావాలని చెప్పాడు. టిక్కెట్లు కూడా బుక్ చేశాడు. మరో వారం రోజుల్లో ప్రయాణం అనగా తనకు తమ కాలేజీలో జరిగిన క్యాంపస్ రిక్రూట్మెంట్ తాలూకు ఆఫర్ లెటర్ వచ్చింది. ఇక్కడే హైదరాబాద్లోనే పోస్టింగ్ వచ్చింది. అందరూ చాలా సంతోషించారు. తన టిక్కెట్ క్యాన్సిల్ చేయమని అమ్మానాన్నలు వస్తారని కృష్ణన్నయ్యతో చెప్పింది తను. కానీ నాన్న నాన్న నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు.
తను కూడా నిలిచిపోతానన్నాడు. అమ్మని మాత్రం పంపిస్తానని చెప్పాడు. అందరి బలవంతం మీద అమ్మ ఒక్కదే అమెరికా వెళ్ళింది. గృహప్రవేశం తాలూకు పనుల్లో కోడలతో పోటీపడి పని చేసింది. కొత్త ఇంట్లో సామాన్లు సర్దడం అత్త కోడలిద్దరూ కలిసి ఒక్క రోజులోనే పూర్తి చేశారు. ఇక అన్న వదినలు అమ్మను అమెరికాలో చాలా చోట్లకి తీసుకుని వెళ్ళారు. అమ్మ కూడా చాలా చలాకీగా ఉండేదని కృష్ణన్నయ్య ఫోన్ చేసినప్పుడల్లా చెప్పేవాడు. ఇక అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడినంతసేపు కోడల గురించి పొగడ్తలే. తన కోడలు ఉద్యోగం చేస్తూ కూడా ఇంటిని చాలా చక్కగా సర్దుకుంటుందని, తనను ఏ పని చేయనివ్వడం లేదని చెప్పేది. అలాంటి అమ్మ హఠాత్తుగా డల్ అయ్యిందని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు. ఎంత తరచూ ఆలోచించినా ఎంత తరచి అడిగినా కారణం చెప్పలేదట. అమ్మది అలిగే స్వభావం కాదు, అనవసరంగా కోపం తెచ్చుకోదు. అవతలి మనిషి తొందరపడి ఒక్క మాట అన్నా ఆవేశపడదు. మనసులో కూడా ఎవరి మీద ద్వేషం ఉండదు. అలాంటిది ఆమెను ఏ విషయం బాధించిందో ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాలేదు. ఇంతలో ఒకరోజు నాన్న స్కూటీలో ఇంటికి వస్తుండగా కింద పడి చిన్న గాయం అయ్యింది. తనే హాస్పిటల్లో చేర్పించింది. చిన్నపాటి ఫ్రాక్చర్ అయ్యింది. ఓ పది రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్ చెప్పారు. విషయం అన్నయ్య ద్వారా తెలుసుకున్న అమ్మ వెంటనే ఇండియాకు బయలుదేరతానని చెప్పింది. ఎలాగూ పై నెలలో తాము ఇండియా వస్తున్నామని, తమతో పాటు రావచ్చని, నాన్నకు తగిలింది పెద్ద గాయమేమీ కాదని నచ్చజెప్పబోవడానికి ప్రయత్నించాడు కృష్ణ అన్నయ్య. కానీ అమ్మ ఎంతమాత్రం ఒప్పుకోకపోవడంతో అమ్మను ఫ్లైట్ ఎక్కించారు అన్నా వదినలు. అమ్మను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది తను. పెద్ద ప్రయాణం చేసి వచ్చావు కదా, ఈ రోజుకి ఇంట్లో విశ్రాంతి తీసుకో అమ్మా, రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వద్దువు గాని ఎప్పట్లాగే ఈ రోజుకి నేనే హాస్పిటల్లో నాన్నకి తోడుగా ఉంటాను అంది తను. నేను లేనప్పుడు అవస్థ పడ్డావు, ఇక నేను చూసుకుంటాలే, ఇంట్లో పడుకున్నా నిద్ర పట్టదు నాకు అందే అమ్మ. రాత్రంతా హాస్పిటల్లో ఉన్న అమ్మ ఉదయాన్నే నాన్నకు కాసేపు చెయ్యి పట్టుకుని నడిపించడం, టిఫిన్ తినిపించడం లాంటి పనులు చేసి ఇంటికి వచ్చేది. ఇక ఇక్కడికి వచ్చాక వంట పని పూర్తి చేసి నాన్నకు క్యారియర్ తీసుకుని బయలుదేరుతుంది. ఈరోజే ఈరోజు నాన్న డిశ్చార్జ్ చేస్తారు కాబట్టి క్యారియర్ అవసరం లేదు, ఇంటికి తీసుకువచ్చి ఇక్కడే అన్నం తినిపించవచ్చు. ఆలోచిస్తూనే రెడీ అయింది శ్రావణి. తర్వాత మహాలక్ష్మి కూడా తొందరగా తయారయ్యింది. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్ బిల్లు కట్టి ప్రసాద్ని ఇంటికి తీసుకువచ్చారు. కొద్ది రోజుల్లోనే ప్రసాద్కు గాయం మానింది. మామూలుగా తిరుగుతున్నాడు. ఒకరోజు నాన్న నిద్రపోతున్న సమయం చూసి నెమ్మదిగా అమ్మను కదిపింది శ్రావణి. అమ్మ, ఒక విషయం అడుగుతాను, మనసులో ఏది దాచుకోకుండా నాకు జవాబు చెప్పాలి. అలాగేలే చెప్పు అంది మహాలక్ష్మి. అలాగే అంటే కాదు, నిజం చెప్తానని నాకు మాట ఇవ్వు. ఎప్పుడూ లేనిది ఏమిటిది ఆశ్చర్యంగా అడిగింది మహాలక్ష్మి. ప్లీజ్ అమ్మా, నాకు ప్రామిస్ చెయ్యి. అలాగేనమ్మా, అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను, సరేనా నవ్వుతూ అంది మహాలక్ష్మి. అమ్మ, కృష్ణన్నయ్య దగ్గర దాదాపు నెల రోజులు ఉన్నావు కదా, అక్కడ ఏదో విషయంలో నువ్వు బాధపడ్డావు, తమ వల్ల ఏదో పొరపాటు జరిగిందని జరిగి ఉంటుందని కృష్ణన్నయ్య లలిత వదినలు చాలా బాధపడుతున్నారు. వదిన అయితే ప్రతిరోజు ఈ విషయం గురించే గుర్తు తెచ్చుకుని మరీ బాధపడుతుందంట. అక్కడ ఏం జరుగుతుందో నువ్వు చెప్తే కానీ తెలియదు. అందుకని నువ్వు మనసు విప్పి మాట్లాడు తల్లిని బతిమాలింది శ్రావణి. పెద్ద విషయం ఏమీ కాదు. అయినా ఇప్పుడు మామూలుగానే ఉన్నాను కదా. ఇక విషయాన్ని వదిలేయి. ఒట్టేసి చెప్తున్నాను, కృష్ణ వల్ల కానీ కోడల వల్ల కానీ ఏ చిన్న ఇబ్బంది కలగలేదు. ముఖ్యంగా కోడలు లలిత అయితే వాళ్ళ అమ్మగారి కంటే ఎక్కువగా నా గురించి ఆలోచించేది చెప్పింది మహాలక్ష్మి. నేను చెప్పేదే అదే మా అదే అమ్మా. ఆ చిన్న సమస్య ఏమిటో నువ్వు చెప్పకపోవడం వల్ల అటు అన్నయ్య ఇటు వదిన ఇద్దరు ప్రతిరోజు చాలా బాధపడుతున్నారు. దానికంటే నాకు ఫలానా అసౌకర్యం కలిగిందని వాళ్ళకు చెబితే మరోసారి అలా జరగకుండా సరిచేసుకుంటారు. ఇలా మౌనంగా ఉంటే వాళ్ళు రోజులు రోజు బాధపడతారు. బాగుందిలే, లేని ఇబ్బందిని ఊహించి చెప్పమంటావేంటి అంది అంది కానీ మనసులో ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంది మహాలక్ష్మి. అది గమనించిన శ్రావణి, అమ్మ నీ మనసే కాదు ముఖం కూడా అబద్ధాన్ని దాచలేదు. ప్లీజ్ నా కోసం చెప్పవు తల్లి మొహానికి తన వైపుకు తిప్పుకుంటూ అంది శ్రావణి. సరే అయితే తీరా చెప్పక ఇదే ఇది కదా అసలు నిజం చెప్పు అంటూ లాయల్గా వాదించవు కదా అంది మహాలక్ష్మి నవ్వుతూ. మా మంచి అమ్మవు కదూ, మనసు మరోలోగా మనసు మారేలోగా చెప్పేయి అంది శ్రావణి. మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ ఒకరు వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళు అమెరికాలో ఉన్న ఒక గుడికి వెళ్ళారట. అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసుకుని వచ్చారు. అన్నయ్య వదిన తీసుకున్నారు. నాకు చెయ్యి ఖాళీ లేకపోవడంతో అక్కడ ఉంచమ్మా మళ్ళీ తీసుకుంటాను అని చెప్పాను. తర్వాత ఆ విషయమే మర్చిపోయాను. చాలా రోజులకు ఆ విషయం గుర్తుకొచ్చింది. దేవుడిచ్చిన ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానే అనే బాధే నేను ముభావంగా ఉండడానికి అసలు కారణం. ఇది నేను ఒట్టేసి చెప్తున్నాను. ఇక ఈ విషయంలో విషయం ఇంతటితో వదిలేయి అంటూ గదిలోకి వెళ్ళిపోయింది మహాలక్ష్మి. మంచం మీద పడుకుని ఆలోచనలోకి వెళ్ళింది. అమెరికాలో అబ్బాయిలాగే కోడలు కూడా ఉద్యోగం చేస్తుంది. అలాగని ఇంటి పనిని నిర్లక్ష్యం చెయ్యదు. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు కృష్ణకు కావలసినవన్నీ సమకూరుస్తుంది. తను అక్కడికి వెళ్ళాక కూడా రిలాక్స్ అవుదామనుకోలేదు. ఎంత పని ఉన్నా కృష్ణ విషయంలో తన శ్రద్ధ తగ్గలేదు. ఆ రోజు కృష్ణాష్టమి. ఉదయాన్నే స్నానం ముగించి తను, లలిత నువ్వు కూడా త్వరగా స్నానం ముగించు, ముగ్గు పిండితో కృష్ణుడి పాదాలు వేద్దాం అంది కోడలితో. క్షణం కూడా ఆలోచించలేదు లలిత. లేదత్తయ్య, ఈయన ఇంకా లేవలేదు. లేచాక ఆయనకు నేను తల స్నానం చేయించాలి, లేదంటే ఒప్పుకోరు. అందుకే ఇవాళ నా స్నానం కాస్త ఆలస్యం అవుతుంది. మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను రెడీ అయ్యాక చెప్తాను అంది. ఆ కృష్ణుడి కంటే ముందు నీ కృష్ణుడి విషయం గమనిస్తున్నావంటూ నవ్వుతూ అంది తను. సిగ్గుపడుతూ కృష్ణను లేపడానికి వెళ్ళింది లలిత. కోడలు చెప్పినట్లుగానే కాసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్ళింది తను. కోడలు విషయంలో లలిత కొడుకు విషయంలో లలిత చూపిస్తున్న శ్రద్ధకు చూస్తుంటే ఆమెకు చాలా ముచ్చటేసుకొచ్చింది. అదే సమయంలో తన భర్తతో అలా ఉండలేకపోయాననే ఆలోచన కూడా వచ్చింది. తన చిన్నప్పుడు అమ్మ నాన్న పక్క పక్కన కూర్చున్న బామ్మ కళ్ళల్లో నిప్పులు పోసుకునేది. పట్టపగలే ఏమిటా ఈ కేకలు అని ఈసడించుకునేది. మా కాలంలో ఇంతలా బరి తెగించలేదమ్మా అని నోరు నొక్కుకునేది. ఆ ప్రభావమే తన మీద ఉందేమో, పెళ్ళై అత్తవారింటికి వచ్చాక భర్త పక్కన కూర్చోడానికే మొహమాట పడేది. నిజానికి తన అత్తమామలు దేవతలు. అయినా ఎందుకో వారి ముందు భర్తతో చనువుగా ఉండడం తనకు నచ్చేది కాదు. ఒకరోజు ఆయన సరదాగా ఈరోజు నేను స్నానం చేసేటప్పుడు నాకు కాస్త వీపు రుద్దోయ్ అన్నందుకు తను ఎంత కోప్పడిందో. ఆ రోజు రాత్రి గదిలోకి వెళ్ళాక ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. అత్తమామలు కేవలం పొందే వరకు అత్తమామల కైవసం పొందే వరకు వారి మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టేది. ఇక పిల్లలు పుట్టుకొచ్చాక తన ధ్యాసంతా వాళ్ళ పిల్లల మీదే చూస్తున్నారు. పిల్లల మీదే పిల్లలు చూస్తున్నారు, పిల్లలు వింటున్నారు లాంటి మాటలు రోజులో ఎన్నోసార్లు వాడేది తను. కొడుకు కోడలు పైన చూపించే ప్రేమ చూస్తుంటే తన భర్తను నిర్లక్ష్యం చేశానేమో అనే బాధ ఎక్కువయ్యింది. అందుకే తను భావంగా ఉంది. ఈ విషయాన్ని బయటకు ఎలా చెప్పడం? చెబితే తను వాళ్ళ అన్యోన్యతను చూసి అసూయ పడుతుందని అనుకుంటారేమో. కానీ అది వాస్తవం కాదు. నిజానికి కోడలిలా భర్త మీద తన అభిమానాన్ని బయటకు వ్యక్తపరచలేకపోయానే అనే బాధే నాలో పెరిగింది. ఎప్పుడెప్పుడు ఇండియా తిరిగి వద్దామా, ఆయనను చూద్దామా అనిపించేది. ఇక ఆయనకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసాక తన మనసు నిలవలేదు. ఇవన్నీ బయటకు చెప్పలేనివి. అందుకే ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అబద్ధం చెప్పింది. నిజానికి ఆ అబద్ధంలో కూడా ఒక నిజం ఉంది అని తనకు మాత్రమే తెలుసు. అమ్మ లోపలికి వెళ్ళగానే అన్నయ్యకి ఫోన్ చేసింది శ్రావణి. చెప్పు శ్రావణి, అమ్మ మౌనవ్రతం వీడిందా? అమృతగా అమృ ఆతృతగా అడిగాడు కృష్ణ. లేదు, కానీ ఏదో ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని, అదే తన బాధకు కారణమని ఒట్టేసి మరీ చెబుతుంది. ఆశ్చర్యంగా ఉందే, అమ్మ సాధారణంగా ఒట్టు వేయదు, మరీ ఒట్టేసి చెప్పిందంటే అది నిజమే అయ్యి ఉండాలి. ఇదిగో మీ వదిన మాట్లాడుతుందంట అంటూ ఫోన్ లలితకు ఇచ్చాడు. ఏమన్నావు శ్రావణి శ్రావణి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పిందా? అవును వదిన, నాకు చూచాయిగా విషయం అర్థమవుతుంది అంటూ శ్రావణితో ఏదో చెప్పింది లలిత. నిజమే వదిన, నాకు అదే అనిపిస్తుంది అంది శ్రావణి. అనుకున్న ప్రకారమే ఇండియా వచ్చారు కృష్ణ లలితలు. అమ్మకు శ్రావణికి తాము తెచ్చిన గిఫ్ట్లు చూపించారు. ఇంకా ఏదో చూపిస్తారని ఎదురు చూస్తుంది మహాలక్ష్మి. కానీ ఎంతకీ మరేమీ చూపించకపోవడంతో ఆమె మొహంలో రంగులు మారాయి. అది గమనించిన కృష్ణ, అమ్మ నా దగ్గర మొహమాటం ఎందుకు, మీ నాన్నకు తెచ్చిన గిఫ్ట్ ఏది చూపించు అని అడగవచ్చు కదా అంటూ తండ్రికి తను తెచ్చిన ఖరీదైన సూటు, సెల్ ఫోను అందించాడు. మీ అమ్మ సంగతి తెలిసిందే కదా, ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది, కానీ బయటపడదు అన్నాడు ప్రసాద్. మరుసటి రోజు ఉదయాన్నే స్నానానికి వెళ్ళబోతున్న అత్తగారిని ఆపింది లలిత. అత్తయ్య, ఈరోజు స్పెషల్ ఏమిటి అని ప్రశ్నించింది. ఈరోజు మీ మామయ్య గారి పుట్టినరోజు, గుడికి వెళ్ళి ఆయన పేరున అర్చన చేయిస్తాను, ఆయనకి ఇష్టమైన వంటలు చేస్తాను ఇంకా చెప్పుకుపోతున్న మహాలక్ష్మిని ఆపింది లలిత. అవన్నీ తర్వాత, ముందు మామయ్యకు తలస్నానం చేయించండి అంది. చీ పాడు అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి. నాన్న పుట్టినరోజు కదమ్మా, ఈ ఒక్కరోజే ప్లీజ్ ప్రాధేయపడ్డారు కృష్ణ, శ్రావణి. అలాగైతే రోజు పుట్టినరోజు చేసుకుంటాను రోయ్ అన్నాడు ప్రసాద్. పిల్లల ముందు ఏంటండి మరీను అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి. అంతలో ఏదో అనుమానం వచ్చి కోడలు వంక చూసి ఇదంతా కావాలని చేస్తున్నారు కదూ అంది. అత్తయ్య మామయ్య గారితో ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రసాదమని సంబోధించడం ఒకటి రెండు సార్లు గమనించింది శ్రావణి. గమనించాను. శ్రావణి కూడా అదే నిజమేనంది. ఇక మీరు ఒట్టేసి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పడంతో మాకు మీ మనసులో ఉన్నది అర్థమయ్యింది. వాస్తవానికి మీరు ప్రేమస్వరూపులు. మామగారి మీద మీకు కొండంత ప్రేమ ఉంది. కానీ మీరు ఆ ప్రేమను బయటకు చెప్పలేదు. మావయ్య అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోయింది. లేకుంటే అబద్ధాలు కలిగేవి అంది లలిత. నిజమే, అర్థం చేసుకునే భర్త, నా మొహంలో భావాలను చదవగలిగే కొడుకు, నా గుణాలను పుణికి పుచ్చుకున్న కూతురు, భర్త మనసునే కాదు అత్తగారి మనసులోకి కూడా దూరగలిగే కోడలు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంది మహాలక్ష్మి ఆర్ద్రత నిండిన కళ్ళతో. ఇంతకీ అమ్మ మనసులో ఏముందంటావు? కృష్ణను అడిగాడు ప్రసాద్. ఏముంటుంది నాన్న, పిల్లలంటే అభిమానం, కోడలంటే ఆప్యాయత, భర్త మీద చెప్పలేనంత ప్రేమ అన్నాడు కృష్ణ. నా కథ మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరికొన్ని వీడియోస్కై నా ఛానల్ subscribe చేసుకోండి. Thanks for watching.